ఎదరగానే సార్ ఉన్నాయి. చేయి పట్టుకో రంగన్న, చేయి పట్టుకో. ఇద్దరు.
అలా తెలుసు నాకు.
తల్లి తండ్రి లేరు బాబు.
మీ పాప అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారండి. చెప్పమ్మా.
అది తల్లిదండ్రి కూడా చచ్చిపోయారండి.
ఈడ కూతురు కొడుకు
ఆ.
మనవరాలు నాకు
అవును, ఎవరి దాంట్లో ఉంది ఇప్పుడు? ఏం చదువుకుంటున్నావు నువ్వు? అయిపోయిందా? సెకండ్ ఇయర్లోకి వచ్చావు. ఎక్కడ? ఎన్ఆర్ఐలో. ఇప్పుడు ఏంటి నువ్వు దేనికి ఏంటి?
బిడ్డకి ఏదైనా ఆదర చూడండి బాబు.
నీకు ఎంత రాశారు ఫీజు? ఇచ్చారు ఇచ్చారు కట్టేసావా? ఏం కట్టలేదు. నువ్వు ఆఫీస్కి రారు.
ఏదైనా పింఛను పింఛను ఏమన్నారు అయ్య బాబు అలాగే
ఫంక్షన్
పాపకి పెన్షన్ ఉంటుంది కదా,
అమ్మా నాన్న చనిపోయిన వాళ్ళకి అన్న ఉంటుందేమో అడగ.
అవన్నీ ఉండవు. కార్డులో ఉన్నారు వాళ్ళు? ఎవరి కార్డులో ఉన్నారు వాళ్ళు?
నాది ఆధార్ దాంట్లో వేసారమ్మా.
నీ రేషన్ కార్డులో ఇస్తారా?
బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లో వేసారమ్మా.
రేషన్ కార్డు పడిందా?
ఎవరు లేరు కదా నా నా బ్యాంక్
అది నువ్వేం చదువుతున్నావు? టెన్త్. తల్లికి వందనం పడిందా?
లేదండి, అది పడలేదు బాబు.
మరి మరి అది అప్లోడ్ చేయడానికి చూస్తే నీకు అది రేషన్ కార్డు ఏది?
దాంట్లో ఉన్నాయి మన రేషన్ కార్డా బాబు.
మరి నీ రేషన్ కార్డులో వీళ్ళ పేర్లు వెళ్ళినాయా రాలేదా?
వెళ్ళి అమ్మా, వెళ్ళి బాబు, వెళ్ళిపోయింది.
వెళ్ళినాయా? ఏది మరి నీ రేషన్ కార్డు ఉంటే తెలుస్తుంది ఉన్నాయా లేదా అనేది.
వెళ్ళిపోయింది ఆఫీస్
ఆఫీస్కి తీసుకెళ్తాను.
ఏమ్మా ఎవరు ఇక్కడ ఇప్పుడు ఇది వీళ్ళదేంటి వీళ్ళ దా అవును, ఈవిడ దాంట్లో ఆగు, ఈవిడ దాంట్లో వెళ్ళిపోయినాయా రెండు?
ఈ అమ్మాయికి ఆల్రెడీ గ్రీవెన్స్ రైజ్ చేశాను సార్.
ఏది తల్లికి వందనం ఈవిడే పెట్టారని ఇద్దరికి పడుతుంది.
తల్లికి వందనం పెట్టాను సార్.
ఇది జూనియర్ ఇంటర్కి
ఇద్దరికి ఇద్దరికి రిమార్క్స్ రైజ్ చేశాను సార్. గ్రీవెన్స్ పెట్టాను సార్.
ఏమైంది ఇప్పుడు? దేంట్లో ఉంది ఇప్పుడు?
పెన్
ప్రాసెస్లో ఉందా? అందరూ ఒకటే మ్యాపింగ్లో ఉన్నారు.
ముగ్గురే ఉన్నారు సార్. వాళ్ళ పిల్లలు ఇద్దరు, వాళ్ళ
ఎవరు లేరు బాబు.
అవును, లేకపోయినప్పుడు మీది మ్యాపింగ్లో ఉంది, నైంటీ నైన్ పర్సెంట్ పడద్ది. పడకపోయినా మీ పాపకి ఫీజు నేను ఇచ్చేస్తాను.
నా దగ్గరకు వస్తున్నారు అన్నయ్య రోజు.
చదువుకోవడానికి ఇబ్బంది లేదు, పడితే గవర్నమెంట్ తరఫున పడితే, లేకపోతే ఫీజు నేను చెప్తాను. మీరేం కట్టదు, మిమ్మల్ని నేను కట్టను. ఒకసారి ఆ పేరు ఇచ్చి వెళ్ళండి చెప్తాను. లేదు మీ అమ్మాయి ఎక్కడ ఉంది?
అమ్మాయి పనికి వెళ్ళిపోయింది.
పనికి వెళ్ళింది. కార్డు సెపరేట్గా ఉంది అది. ఇప్పుడు ఇప్పుడు ఇచ్చేసుకోండి.
స్థలం రావట్లేదు మొన్న.
స్థలంకి ఇప్పుడు పెట్టుకోండి అప్లికేషను. ఇప్పుడు ఇవాళ నుంచి అప్లికేషన్ తీసుకుంటున్నారు స్థలానికి. మీ అమ్మాయిని సచివాలయంకి వెళ్ళి పెట్టమని చెప్పు.
నేను నడలేను, లెగలేను పైకి.
నువ్వు అవసరంలా, నీకు నీకు రేషన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది కదా, మీ పాపకి స్థలానికి పెట్టమని చెప్పు. నీకుందా ఇల్లు స్థలం?
మాకు ఇదిగో ఇది ఉంది బాబు, పోతుంది ఎక్కడికక్కడ సొంతం, అక్కడక్కడ వెళ్ళిపోతుంది.
సొంతదని ఇది, ఇది సొంతది నీకు.
చూడండి, లోనకి రమ్మా, లోనకి రా, లోనకి రా.
కట్టుకుంటావా దీన్ని?
కట్టుకుంటాను, డబ్బు లేదు,
రెండు లక్షల యాభై వేలు ఇస్తారు.
కట్టుకుంటాను.
మరి మిగతాది పడితే నువ్వు వేసుకోవాలి. ఇక రెండు యాభైకి కట్టుకుంటావా?
అదే వేసుకుంటాను, కట్టుకుంటాను కట్టుకుంటాను.
ఇగో రాసుకోరు, ఈ అమ్మాయి స్థలం సొంతమేనంట, రెండు యాభైకి పెట్టుకుంటారు. ఏమి
అతనికి పెన్షన్ వస్తుంది ఇంకంతే.
మీ ఆయన గారికి వస్తుంది రేషన్ వస్తుందా? గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా?
డబ్బులు పడలే, గ్యాస్ బండ డబ్బులు పడలే, పడలే అసలు.
చూడలేదా మీరు? వెరిఫై చేయించుకో.
ఒక బండ ఒక బండ కూడా చేయించారు.
లింక్ చేయించారా? గ్యాస్ ఇది ఆధార్ కార్డు లింక్ చేయించారా?
ఆధార్ కార్డు లింక్
కారణం రాలేదా మీకు?
రాలే, పడ ఈ నెలలో వస్తాయని అన్నారు ఇంకంతే.
ఈ నెలలో చూద్దాం, పడతాయని అన్నారు కాబట్టి చూద్దాం. లేకపోతే మీకు పిల్ల లేరా? మీ పిల్లలకి సెపరేట్ కాదా?
మా అబ్బాయికి కదా సపరేట్ కాదు.
వాళ్ళకి పిల్లలు ఉన్నారా?
ఇగో ఇద్దరు అబ్బాయిలు.
చిన్నోడేనా? సరే, కన్ను
కన్ను కనబడుతుంది.
ఆపరేషన్
కనిపించట్లేదా? ఆపరేషన్కి పనిచేద్దా?
రెండు రెండు సార్లు చేశారండి, పోయింది కన్ను.
పింఛను వస్తుందిగా.
ఇప్పుడు నీకు వయసు ఎంత?
కన్ను కట్టినాడు కానీ
బాగానే ఉందా? ఈ కన్ను ఈ కన్ను బాగానే కనిపిద్దా? పెన్షన్ వస్తుందా?
ఇదే పోయింది. పెన్షన్
రేషన్ వస్తుందా? ఇల్లు ఉందా?
ఇది లేదండి, అద్దె మూడు వేలు అద్దె పోతుంది.
మరి ఇంటికి అప్లికేషన్ పెట్టుకో.
పెట్టా ఫోనింగ్లో ఇచ్చారు, ఏం కట్టలేదు, ఏం లేదు.
మరి ఇచ్చారు కదా, ఇచ్చారు. మరి ఇంకా అప్లికేషన్ పెట్టుకో, కట్టిచ్చేస్తారు.
ఇచ్చారు, కట్టిద్దాం, కట్టిస్తానా?
కడుతున్నారు కడుతున్నారు.
కడుతున్నారు కడుతున్నారు, చూసుకోండి, వెరిఫికేషన్ తీసుకురండి, నేను
నీది కూడా ఒకసారి
ఫోనింగ్
చేస్తా ఇప్పుడు వెరిఫికేషన్.
మీటింగ్.
కాగితం తీసిరా.
రెండు సార్లు పెట్టాం, పెట్టాం.
ఇప్పుడు ఇప్పుడు పెట్టావా? ఇప్పుడు ఈ పది రోజుల్లో ఎప్పుడు ఎన్నాళ్ళలో పెట్టావు?
పది రోజుల్లో పెట్టలేదండి, రెండు నెలల్లో పెట్టాం.
కాదు
ఎన్నాళ్ళు అయింది ఓపెన్?
రెండు నెలలు అంటే మన పోయిన నెల పెట్టారు మా అబ్బాయి.
కాదు, మన ఒకటో తారీఖు నుంచి పెడుతున్నారు. అదేనమ్మా, మన జనవరి జూన్ ఒకటి నుంచి పెట్టావా?
ఉందన్నారా?
జూన్ ఒకటి నుంచి ఆగస్టు అదే జూలైలో కానీ బాగా
నెల పది రోజుల క్రితం ఓపెన్ అయింది, అప్పుడు పెట్టావా?
ఓపెన్ అయింది.
అప్పుడు పెట్టలేదండి.
ఎప్పుడు పెట్టా? మరి రెండు నెలల క్రితం తీసుకోవాలి.
మా అబ్బాయి పెట్టాడండి మరి.
ఆవిడకి కొంచెం అర్థం కావట్లేదు.
నువ్వు ఎప్పుడు పెట్టావో కూడా తెలియదు.
మీ అబ్బాయి మీ అబ్బాయి నాకు ఫోన్ చేయమని.
ఒకసారి వెరిఫై చేసుకో, మీ అబ్బాయి పెట్టాడా లేదా అన్నది. పడలేదా?
ఒకటి కూడా పడలేదు.
మరి వెరిఫై చేయించారా? లింక్ చేయించారా? కార్డు ఎన్సిపి లింక్ లింక్ చేయించాలి, చేయించారు.
తెలియదండి. మా ఆయన గారికి
మీ పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి.
తల్లికి వందన పడిందా?
లేదండి, అదే ఇంజనీర్ చదువుతున్నాను.
చదువు.
భర్తది ట్రాన్స్ఫర్ అయింది, ఇంకా ఇవ్వాల.
ఓకే ఓకే.
ఇప్పుడు వచ్చి రాలేదండి.
ఏంటి ఇలాగా భర్త చనిపోయాడా?
భర్త
చనిపోయారా? ఆయనకు వస్తుందా?
ఆయనకి లేదండి.
కొత్త పెన్షన్ పెట్టారు. కొత్త అంటే ఇప్పుడు చనిపోయి ఆయనకు వస్తుంటే వస్తుంది ఇప్పుడు ఈ రెండు నెలల్లో, లేకపోతే ఒక రెండు నెలల్లో మీరు కొత్త పెన్షన్ మళ్ళీ పెడతారు. మళ్ళీ అలా
పెన్షన్ లేదండి.
పెన్షను.
ఈ యాభై ఏళ్ళు దాటినాయి కదా, యాభై ఏళ్ళు పెన్షన్ ఇస్తున్నారు అన్నారు కదా అని అన్నారు. అమ్మ ఇలాగా భర్త చనిపోతే భార్యకి చేసి ఐదేళ్లలో ఒకటి కూడా చేయలేదు, తొంభై వేలు పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి, అవి క్లియర్ అవగానే ఆయన చెప్పిన వాగ్దానం ప్రకారం చేస్తారని చెప్పారు. ఇప్పుడే చెప్పారు.
అవును, ఇప్పుడు ఇలా ఆయన గారు ఉన్నారా?
లేడు.
లేడు, ఒంటరి మహిళ కింద. సరే, అది ఇంకా టైం పడుతుంది. రేషన్ వస్తుందా?
వస్తుందండి.
వస్తుంది. గ్యాస్ బండ్ డబ్బులు పడినాయా?
పడ్డాయి రెండు పంట.
ఏమ్మా పెన్షన్ వస్తుందా? వస్తుందా? రేషన్ తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నాం.
గ్యాస్ బండ్ డబ్బులు బండియా?
పడలేదమ్మా.
ఎందుకని
అవి బ్యాంకులో పడుతున్నాయి. ఇల్లు ఇచ్చారు కదా, ఇల్లు అంటున్నారు కదా, దాన్ని కోసేస్తున్నారు అంటున్నారు బాబు.
చూసుకోవట్లేదా? మరి అది అకౌంటు మీరు వేరే దానికి లింకప్ చేయండి. మీరు టిట్ టిడ్కో వెళ్ళి లోన్ తీ మీ మీదకి వచ్చింది, ఎనిమిది వందలు ఆడు స్వాహా చేస్తున్నాడు, అకౌంట్ మార్చేసుకోండి,
అదే దూడి చేసేది పాప వచ్చింది బాబు. వేస్తున్నాడు బాబు, రెండు సార్లు వేస్తున్నాడు. ఓసారి ఐదు వేలు జీతం పడితే అది కూడా కోస్తున్నాడు.
అందులో వేయకండి, మీరు కట్టిన అవసరంలా, గవర్నమెంట్ చూసుకుంటే దాని సంగతి.
అలాగే అలా అలాగే ఇల్లు మాత్రం ఇల్లు ఏమో బాబు, అదే
కానీ మీరు అందులో ఏ డబ్బులు వేసినా వస్తే డిసెంబర్లో ఇచ్చేస్తారు మీకు ఇల్లు. వస్తారు. చంద్రబాబు నాయుడు దయ్యా, దేవుడి దయ ఇది వచ్చేది.
అదే వీళ్ళ మమ్మీకి వీళ్ళిద్దరు, వీళ్ళ డాడీ వేరే చోట ఎక్కడో ఉంటున్నారు.
రేషన్ కార్డు కావాలి సార్. వీళ్ళు స్కూల్లోని రేషన్ కార్డు అడుగుతున్నారు.
ఇక్కడ
వీళ్ళిద్దరికి వీళ్ళ మమ్మీకి రేషన్ కార్డు రాయించాలి. నాకు సింగిల్ ఇవ్వననేసారు.
అవును, పెట్టారా మరి వీళ్ళకి?
పెట్టారు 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 కొత్తగా పెట్టారు.
ఇప్పుడు పెట్టారు కొత్త పెన్షన్ వస్తుంది, కొత్తదే వస్తుంది రేషన్ కార్డు.
చూడండి సార్,
ఇప్పుడు మీకు కొత్త రేషన్ కార్డు మీరు అప్లై చేసి ఉన్నారు, ప్రాసెస్లో ఉంది, వస్తుంది వీళ్ళకి, వస్తుంది ఇప్పుడే.
చేశారు. ఉంది, మరి రావాలి సార్. ఈ స్కూల్లో కంపల్సరీ అడుగుతున్నారు అని, ఎందుకంటే వాళ్ళు మొత్తం మరి సిఆర్రెడ్డి ఎందుకు అడుగుతున్నారు
ఎందుకు రేషన్ కార్డు ఎందుకు అడుగుతారు? రేషన్ కార్డుతో పనేం లేదు. మీరు దాని గురించి ఏమైనా అడిగితే మాకు చెప్పండి, రేషన్ కార్డు పెట్టామని చెప్పండి. అంటే ఎందుకు అడుగుతారంటే తల్లికి వందనం వేయటం కోసం అడుగుతారు రేషన్ కార్డు.
అంటే వేస్తున్నారు దానికి
తెల్ల తెల్ల white ration card, ration card లేదనుకో లేదని కొట్టేస్తారు. అంటే అలా కాదు, యాభై ఐదేళ్ల వరకు సింగిల్ ఇవ్వట్లా. దానిపై మీకేమవుద్దంటే సింగిల్గా ఉండాలంటే వాళ్ళ దాంట్లో కలిసి ఉండాలంటే కలిసి ఉండొచ్చు వీళ్ళ దాంట్లో.
వీళ్ళ దాంట్లోనా? ఓకే ఓకే.
కానీ మీకు వచ్చే పెన్షన్ వీళ్ళకి మళ్ళీ లబ్ధి పథకాలు రావు వీళ్ళకి,
అబ్బో, ఈ నైన్ థౌజండ్కే.
రావు. పెన్షన్ వస్తుంది కాబట్టి మళ్ళీ మీకు కట్ అయిపోతుంది.
ఓకే సార్, నాకు వద్దు కానీ సార్ వీళ్ళకి ఏదో చూడండి సార్.
ఓకే బా, అలాగే.
బాగానే ఉంది అంతే, బాగానే
అన్ని బండియా మీకు మొత్తం అన్ని ఏ టు జెడ్.
పిల్లలు పెద్దోళ్ళండి.
రేషన్ వస్తుంది, గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయి, చూడలే చూపించుకోండి.
వస్తుంది, పడలేదండి. కరెంట్ బిల్లులు ఎక్కువని పడలేదు.
ఎక్కువ అన్ని పడలే.
అమ్మ పరిపాలన బాగుందిగా, చెప్పు
బాగానే.
ఓకే, ఇది
సంతోషంగా.
ఇల్లు స్థలం పట్టా వచ్చింది కానీ రిజిస్ట్రేషన్ అవ్వలేదు.
పట్టా ఇచ్చింది, ఇల్లు కట్టి కట్టారా కట్టలేదు ఇంకా? రిజిస్ట్రేషన్ అయిపోయినట్టే ఇంకా. మీకు పట్టా ఇస్తే ఆటోమేటిక్గా అయితే దానికేం రిజిస్ట్రేషన్ చేసుకోని అసలు దేంట్లో ఉన్నదనేది మీకు మీటింగ్ పెట్టి చెప్తారు, అందరికీ మీటింగ్ పెట్టి చేస్తున్నారు, మీకు చెప్తారు. మీకు అవగాహన చెప్పలేదు కాబట్టి మీకు చెప్తారు డెఫినెట్.
అది పెన్షన్ రావట్లేదు.
పెట్టారా మీరు?
ఇంతకుముందు పెడితే ఇల్లు ఉన్నది అని తీసేశారండి.
ఇల్లు ఎక్కువ ఉందా అంటే
ఇల్లు ఉందని సంవత్సరం పైన అయిందండి, సంవత్సరం తీసేసి.
ఎప్పుడు తీసేసి చూస్తారు వెరిఫై అంటే ఎక్కువ ఉందా ఇల్లు అని.
ఇల్లు మరి రెండు పోర్షన్లు ఉందండి. పిల్లలు ఉంటున్నారు ఇద్దరు.
మరి గజ గజామణిని బట్టి ఉంటుంది మరి.
పిల్లలు ఉంటున్నారండి. మరి పిల్లలు ఉంటున్నారు ఆ ఇంట్లో. అక్కడికి వెళ్ళి అడిగితేనేమో మరి పిల్లలు రాసేయండి ఆయన పేరు మీద ఉంటే అలాగా అంటున్నారు. మరి ఇప్పుడు వాళ్ళకి రాసేస్తే మరి ఉండాలి కదా.
రైట్ బట్టి మరి ఆస్తిని బట్టి పెన్షను, కరెంటు వచ్చేదాన్ని బట్టి పెన్షను, మరి ఇవన్నీ
అలా కరెంట్ ఏం కాలేదండి. ఇది
గజామణి ఎక్కువ ఉంది మరి. మరి అది మీ అప్పుడు మీరు సగం రాయాలి పోనీ.
ముందే రాసేస్తే మరి ఉండాలి కదండి మాకు జీవితం అయిపోయాక.
అవును, సగం రాయండి ఇల్లు, సగం రాస్తే సగం మీ పేరున ఉంటుంది.
గారికి హార్ట్లో ప్రాబ్లం వచ్చింది, ఏ పని చేయొద్దన్నారు. యాభై సంవత్సరాలు నా ఆధార్ కార్డు అదే పింఛని కొత్త.
యాభై ఏళ్ళకి రాదమ్మా ప్రస్తుతానికి ఆ స్కీమ్ పెట్టలే
అరవై అరవై
అన్నారు కానీ ఇంకా అది పెట్టలే, అనౌన్స్ చేశారు కానీ ఇంకా పెట్టలేదు. పెడితే మటుకు రాయిద్దాం యాభై ఏళ్ళకి. ప్రస్తుతానికి మీరు మా అమ్మ గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? చూడలేదు. లేదు,
ఆహా, నాకు పడలేదు సార్, మా నాన్న
పడినాయి. మామూలుగా ఇల్లు ఉందా?
ఇల్లు లేదు సార్, యాభై వేలు కట్టాం సార్.
యాభై వేలు కట్టారు. ఏ ఏ దేంట్లో ఉంది?
అదే అప్పుడు తెలుగుదేశం.
అవును, మీకు అందులో ఉందా విడిగా అలాట్మెంట్ చేశారు?
ఏం లేదు సార్.
చూపించుకున్నారు మీరు పట్టాని? వెరిఫై చేయించారా గవర్నమెంట్ వచ్చాక?
వీళ్ళకి పట్టా ఇస్తానంటే తీసుకోలేదు.
అరే తీసుకోకపోతే వీళ్ళకి ఇచ్చారో లేదో తెలియదు కదా. నువ్వు తీసుకున్న అర్థం కాదు ఇక. మీరు అందరిని తీసుకుని రమ్మని మీటింగ్లు వద్దు. మీరు ఆ వార్డులో మీటింగ్ వేసి వాళ్ళందరికీ వివరం చేసి చెప్పండి.
ఆర్పీలు కాదులే, మన అందరం పిలిచి ఒకసారి మీటింగ్ పెట్టుకుంటే.
ఇప్పటి నుంచో అలా ఉంటున్నాం కానీ ఒక్క
మీకు మీకు డిసెంబర్లో ఇల్లు అప్పు చెప్తారు, మీరు ఇంకెవరికి చూపించిన అవసరం లేదు.
ఇవండి పాత పట్టాలు కూడా ఉన్నాయి.
ఇక అయ్యింది ఎందుకంటే మీకు ఇది వచ్చింది, ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ ఎందుకు అయ్యి అక్కడే కట్టే వచ్చింది. ఇవి ఏంటన్నా ఈ పట్టాలు ఎక్కడే మళ్ళీ
మన అక్కడ ఇచ్చినవేనండి.
ఎక్కడ ఇచ్చినాయి? ఏంటిది మీ మీకు ఇది ఇది కరెక్ట్ ఇది అంతే. ఏమి లేవు. ఇవన్నీ ఎందుకు ఉంచుకున్నారు? ఇవన్నీ ఎందుకు?
ఇవన్నీ అప్పుడు ఇచ్చినవండి, అవన్నీ దాస్తాం ఇస్తారు కదా అనేసి.
ఇవన్నీ ఒకదాని ఇయ్యనా?
ఒకదాని కాదండి, అవి పాతవి ఇయ్యి.
సర్లే ఇవించమ్మా, నీకైతే వచ్చింది.
బిల్డింగ్ అపార్ట్మెంట్ కట్టారు చూడు, డిసెంబర్
అంతా చంద్రబాబు.
సంతోషాలతో ఉన్నాం.
ఓకే, ఆ స్వేచ్ఛాయుతమైన వాతావరణం ఉంది చాలు.
ఎప్పుడు ఇలాగే మాకు అండదండలుగా ప్రజలందరి తరపు ఉండాలని మా కోరిక.
మీ నోట Thank you Uma. అందరూ మీ అందరి ఆశీర్వాదం వల్ల మేము గెలిచాం. తల్లికి అందరం అమ్మవాడిని మర్చిపోండి. శుభ్రంగా సంతోషంగా ఉన్నారు అందరూ. నలుగురికి చెప్పండి మీరు అది. అది ఓకే.
డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయనకి నాకు షుగరు బీపీలు ఎక్కువైపోయి మందులకు కూడా వచ్చిన నాలుగు వేలు చాలట్లేదు. నాకు గుండె ఆపరేషన్ ఒకటి అయ్యింది. ఏమన్నా రాస్తే నాకు పింఛని రాయండి, మా ఇద్దరికి ఏదన్నా స్థలం ఎప్పుడన్నా ఇచ్చేటోడు రాయండి.
మీకు స్థలం లేదా?
నాకు నాకు లేదు.
ఇద్దరు
ముసలోడికి నాకు లేదు. అమ్మాయి ఇంట్లో
మీ మీ రేషన్ కార్డుకి స్థలం లేదా? పెట్టుకోండి. ఇప్పుడు బేట ఇవాళ నుంచి చేస్తున్నారు, పెట్టేస్తారు.
అలాగే
మీరు పెట్టించుకోండి. నాలుగు వేలు ఇక మందులు ఫ్రీ. షుగర్ వస్తున్నాయా రాము గారు?
షుగరు బీపీ
ఫ్రీగా ఇస్తారు అది మాత్రలు. ఇప్పుడు షుగర్ మాత్రలు ఫ్రీ వస్తున్నాయి అక్కడ?
నెల నెల తెచ్చుకుంటున్నాను.
షుగర్ మాత్రలు
ఎన్ని మాత్రలుగా ఉంటాయి అన్ని మాత్రలు. మన పేటలో అందరూ చెప్పి వస్తున్నారు అందరూ.
ఇలా ఆయనకి ఈయనకి ఇద్దరికి వీడికి షుగర్ అంటే మాత్రలన్నీ దానికే సరిపోతున్నాయి.
ముసలాయనకి షుగరే, నాకు
రండి, మీ రూపాయి పెట్టిన అవసరం మందులు ఫ్రీగా ఇస్తారు. నువ్వు ఆఫీస్కి వస్తే ఒక రోజు చూపిస్తాడు, ప్రతి నెల అక్కడ తెచ్చుకోండి.
పెట్టి మందులు కొనక్కర్లేదు. ఆధార్ కార్డులు తీసుకురండి, ఎవరికి మందులు కావాలన్నా నేను పంపిస్తా అక్కడికి.
వెళ్ళి తెచ్చుకోండి, తెచ్చుకోండి. మరి తెలి మీకు తెలియక కొంత, అందుకనే మీరు
రాస్తే ఒక పింఛని అన్నా పింఛని ఏదన్నా రాయండి నాకు కూడా.
ఏదమ్మా రాస్తా, మీ ఆయన గారికి ఉంది కదా, రాస్తాను.
ఇద్దరు ఉంది, ఇద్దరమే బతుకుతాం.
అలాగే
ఇంకా స్థలం ఒకటి ఉంటే
పెట్టిద్దాం, రేపు పెట్టండి స్థలాన్ని.
ఆర్పీ లేదు.
అవును, మీకు దేంట్లో ఉందో చూపించుకున్నారా? మరి మరి సంవత్సరం అయిపోయింది, మీరు మీరు ఇంట్లోనే కూర్చుంటే మీకు తీసుకొచ్చి అప్ చెప్తారా?
నెంబర్ ఇచ్చారండి, బోర్డు నెంబర్.
ఎక్కడ?
మార్నింగ్ ఐస్ ప్యాకెట్ ఐస్
అవును, అక్కడికి వెళ్తే మీకు ఎవరు చెప్తాడు సమాధానం? మీరు మీ పక్కన ఉన్నది ఆఫీసు, మీరు వచ్చి చూపించుకుని మీరు చేసుకోవాలి కదా. సంవత్సరం అయినా మీరు మీకు ఎందులో ఉందో చెప్తారు, చెప్తే ఇచ్చేస్తారు. మీరు మీరు చూపించుకుంటేనే కదా అందరికీ తెలిసేది. మీరు మీడియాలో చూస్తుంటే వస్తుంది, రోజు చెప్తున్నాం. మీరు కానీ చూసి మీరు మీది ఎందులో ఉందనేది వెరిఫై చేయించుకుంటే ఎప్పుడు కడతారనేది తెలుస్తుంది. టిడ్కోలో ఉందా లేకపోతే మీకు వేరే చోటన అలాట్మెంట్ చేశారా ఏంటనేది మీరు తెలుసుకుంటే దాన్ని బట్టి మీకు అవగాహన. మీ మీకు ఇంతకుముందు మీ ఆయన గారికి వచ్చేదా?
కాదు కాదు,
లేదా కొత్త పెన్షన్ పెడతాను, ఇంకా రెండు రెండు నెలలు పడుతుంది, పెడతారు, కొత్తది పెడతారు. కొత్త పెన్షన్ ఉండొచ్చు, మీరు పెడతారు, ఓపెన్ అవ్వాలా, కొత్తవి ఓపెన్ అవ్వాలా.
రెండు నెలలు రెండు నెలలు ఓపెన్ అవుతాయి.
భర్త చనిపోయి ఆల్రెడీ పెన్షన్ వస్తున్న వాళ్ళందరూ రేపు రిలీజ్ అవుతాయి.
ఏమండి, పిల్లాడు IT చదివాడు మా మనవడు. అసలు ఏ పని లేదంటే అలా ఖాళీగా ఇంట్లో ఉంటున్నాడు.
ఇంట్లో పడుకుంటే వస్తాయా?
మరి ఏం చేస్తాం, తిరుగుతున్నాడు అంతే.
తిరగాలి కదా. మరి అక్కడ యాప్ ఉంది, డౌన్లోడ్ చేసుకోవాలి. ఇవాళ పిలిచారు ఉద్యోగాలకి, మీ ఆయన ఇంట్లో కూర్చుంటే ఎలా?
తిరుగుతున్నాడు.
కుర్రోడు ఐటీఐ చదివాడు కదా, మరి ఐటీఐ చాలు కదా.
చదువు పెద్దగా లేదండి, మరి మేము చదివించలేక అయితే
మరి వాళ్ళు మూడు వేలు ఉద్యోగాలు ఇవ్వడానికి సిఆర్ రెడ్డి కాలేజీలో ఇంటర్వ్యూలు చేశారు.
తెలియదండి మాకు.
మరి తెలియకపోతే అంటే యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి.
మేము బయటకు వెళ్ళిపోతాం పొద్దులేసి కూలి పనికి, ఇద్దరం వెళ్ళిపోతాం.
నువ్వు వెళ్ళిపోతావమ్మా, మీ అబ్బాయి ఎక్కడికి వెళ్తాడు?
మా మనవడు అలాగే ఎక్కడికో ఏదైనా పని ఉంటే చూసుకుంటాడు, లేకపోతే ఇంట్లోనే ఉంటాడు.
అవును, వచ్చినప్పుడు చూసుకోవాలి కదా. వస్తే అక్కడ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో ఫోన్లోకి వస్తుంది.
ఇంట్లో ఉన్నాడు కదా, పిలవమంటారు.
పిలువు మరి.
పిలువు పడుకున్నా.
మరి ఎందుకు వెళ్ళా నువ్వు? మరి వెళ్ళలేదంటుంది మేము.
వెళ్ళావా? ఏమన్నా?
వెళ్ళావా? వెళ్ళావా? యాప్ డౌన్లోడ్ చేసుకున్నావు నువ్వు మామూలుగా? దేని దే దేంట్లో పిలిచారు? ఏంది పాజిటివ్గా జరిగిందా ఇంటర్వ్యూ? జరిగిందా? రావటానికి ఆస్కారం ఉందా? అది నువ్వేంటమ్మా, పెన్షన్ వస్తుందా నీకు? వస్తుందా? రేషన్ వస్తుందా? వస్తుందా? ఇల్లు ఉందా? సొంత ఇల్లేనా? మరి ఇంకా ఇలా చూపిస్తున్నావు అంటే సొంత ఇల్లేనా? కానీ ఏంటి ఏమి ఇచ్చారు?
నేను మీ సేవకి వెళ్ళి తీసుకున్నాను.
అవునమ్మా, ఏది అసలు దాంట్లో చూస్తే మీకు టిడ్కోలో వచ్చిందా?
అదంటే చూపించు. మాకు పట్టాది టిడ్కోలో కాదు సార్, మామూలుగా డబుల్ బెడ్రూమ్ హౌస్ అని
హౌస్ కట్టారు, కడితే అది ఏ ఏ పొజిషన్లో ఉందో చెప్తారు మీకు. మీటింగ్ చేసి చెప్పేమన్నా అన్ని కూడా. నీకు అసలు ఏ పట్టా ఏం లేదా? ఎవరికి కట్టావు నువ్వు యాభై వేలు?
తాపీ మేస్త్రి ఎవరో ఉంటారు కదా,
ఏది నీ పట్టా ఏంటి అసలు?
ఏం కట్టి రసీదు ఉందా?
నీకు కాగితం లేదు, ఆధారం లేదు.
నాకు సచివాలయం
ఏది కడ్డా కట్టిన డబ్బులు రసీదేనా ఉందా? మరి ఎవరికి కట్టావమ్మా?
బ్యాంకుకి ఏమైనా కట్టావా?
సరే, ఆధార్ కార్డు పట్టరామా ఒకసారి,
ఎవరు కట్టావు?
ఎవరు కట్టావు?
నేను మళ్ళీ చేస్తాను.
మిమ్మల్ని అండి, మన వీధిలో ఆయనేగా.
సరే, కొత్తగా కాకుండా
కాంట్రాక్టర్ కట్టుంటారు. సరే, మా ఆధార్ కార్డు పట్టరా చూద్దాం.
మీకు అది రసీదు ఏదో ఒకటి పెట్టండి.
సరే, మీ ఇద్దరు ఆధార్ కార్డులు తీసుకొస్తే అన్నయ్య చూస్తాను.
తీసుకోండి, చేసుకోండి.
వెళ్ళి తీసుకురా.
తాగుడు అది ఏం అలవాట్లేదు.
అవునా? ఎంత ఎంతకాలం అయింది చేయించి? మీరు బిల్స్ అన్ని పెట్టుకుని మీరు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుని చూడు, నెంబర్ రాసుకోండి. ఎంత వస్తే అంత నెంబర్ నోట్ చేసుకో.
చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ అవన్నీ చెప్పండి. ప్రభుత్వం వచ్చినప్పుడు అవును,
అప్పుడు ఎప్పటి నుంచో వస్తుంది.
ఇవన్నీ పెట్టేద్దామ్మా.
చాలా పెట్టింది.
ఇప్పుడు అన్ని వెరిఫై చేస్తున్నారు అందరూ కూడా. మేము దీని గురించి అడుగుతున్నాం, ఇది కంపల్సరీ ఎవరు అయితే తీస్తారో అవన్నీ రీవర్క్ చేయమని అడుగుతున్నాం. వస్తుంది, దీని మీద ఒక నిర్ణయం వస్తే ఈ రెండు మూడు నెలల్లో. ఇంకా చెప్పు, ఇంకా ఏ దేని మీద తీశారు మీకు పెన్షన్? మరి కరెంట్ బిల్లు తగ్గించుకునేటట్టుగా చేసుకున్నారు, ఆధార్ సీడింగ్ చేయించారా?
కరెంట్ బిల్లు గురించి వచ్చిందా? ఇప్పుడు రాలేదని.
మరి అది సీడింగ్ చేయించి తీయించాలి కదా.
అది ఎలిజిబుల్లోకి రావాలి సార్.
ఇంకా అండర్ ప్రాసెస్ ఉంది, కానీ సీడింగ్ అయితే చేయించారా? ఇప్పుడు తల్లికి వందనం కాకపోయినా ఇప్పుడు పెన్షన్ రావాలన్నా లెగాలి కదా, చేయించిందా లేదా?
చేయించారు సార్. మళ్ళీ ఒకసారి మీరు
ఈవిడ చేయించలే, మొన్న చేయించలే ఈవిడ.
ఇక్కడ మన సచివాలయం ఇప్పుడు మీ సేవ ఉంది కదా, నా పేరు ప్రభాకర్, నేను అక్కడే ఉంటాను, మీరు రండి.
నువ్వు చూసుకుని ఒకసారి కార్డు పెడతీరు. మీరు వెళ్ళి ముందు దీంట్లో ఏమీ లేదండి, మీరు ఇంట్లో కూర్చుంటే ఆ మీటర్లు తీరు. మీరు ఎప్పుడు వెళ్ళారు?
మొన్నే వెళ్ళాను. మ్యాప్ విడదీస్తేనే మీకు ఇవన్నీ అవుతాయి.
ఏ మ్యాప్?
ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళు ఏంటంటే ఈవిడ ఉండటం వల్ల మిగతా వాళ్ళందరూ ఇనెలిజిబుల్ అవుతున్నారు. వీళ్ళని స్ప్లిట్ చేయాలంటే మనకి ఇంకా ఆప్షన్
అది రాలేదు, స్ప్లిట్టింగ్ ఆప్షన్ రాలా. కానీ ఈవిడికి ఏడు మీటర్లు లేనప్పుడు అది తీయాలి కదా అంటున్నాను నేను.
అది తీయాలి.
అవును, ఇప్పుడు ఎవరికీ లేవు కదా పథకాలు.
పెట్టిస్తాను.
పెట్టించి చేయించండి. అందరూ అందరూ ఉన్నా కూడా ఇప్పుడు అందరూ మ్యాపింగ్ లో ఉన్నా ఎలిజిబుల్ అయితే వస్తాయి కదా. ఇప్పుడు ఇప్పుడు పెన్షన్తో పాటు వాళ్ళకి వస్తాయి తల్లికి వందనం, అంతే కదా. ఒక పెన్షన్ వస్తుంది, మిగతా వస్తాయి. మీకు ఒక్కటి కూడా రాదన్నా మీరు మీటర్లు తీయించుకోవాలి అర్జెంటుగా. మీరు వెళ్ళి డీసీడింగ్ చేయించి రేపు పొద్దున్న వెళ్ళండి సచివాలయానికి.
రండి.
తీసుకురండి.
తీసేసారండి.
దేనికి కారణం?
కారణం అప్పుడు కరెంటు బిల్లు ఎప్పుడో రెండు వేల ఏళ్ళు అమ్మేసిన ఇంటి కరెంటు బిల్లు మా పేరులో వచ్చిందండి. అది మొన్న క్లియర్ చేయించుకున్నా, చేయూత డబ్బులు కూడా అందుకే పోయినాయండి, ఒకసారే వచ్చింది.
అవును, క్లియర్ అయింది అది.
క్లియర్ అయింది.
క్లియర్ అయితే ఇప్పుడు కొత్తగా ఓపెన్ అయినప్పుడు పెట్టుకుంటారు పెన్షన్.
ఆయనకి నాకు కూడా అరవై ఒకటి వచ్చిందండి, ఇద్దరికి లేదండి.
అవును, ఇప్పుడు ఇప్పుడు పెట్టుకుందరు కొత్తది. ఇప్పుడు ఓపెన్ అయినప్పుడు మీరు పెట్టుకోండి. అది తీయించేశారు కాబట్టి ఆ యూనిట్లు ఇప్పుడు సంబంధం ఉండదు. కొత్తగా రీసెంట్ మళ్ళీ వచ్చినప్పుడు పెట్టుకోండి. ఇప్పుడు రెండు నెలలు ఓపెన్ అవుద్ది, అప్పుడు పెట్టచ్చండి.
వాలంటీర్గా చేశాను.
ఏం చదువుకున్నారు మరి? వాళ్ళు వెళ్ళకపోయారా జాబ్ మేళాకి? మీరు యాప్ ఉంది ఇక్కడ ఆఫీస్ దగ్గరికి వస్తే మీ దాంట్లో యాప్ చేసుకుంటే మీరు దాంట్లో డౌన్లోడ్ చేసేసుకుంటే మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఇవాళ మూడు వేల మంది వచ్చారు. మరి మరి నువ్వు తెలుసుకో. అదే ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోండి. మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు అందులో అప్లికేషన్ ఫిల్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ టైంకి అంటే మీకు దాంట్లో డేట్ వచ్చేస్తుంది, పలానా రోజున మళ్ళీ ఇంటర్వ్యూ, మళ్ళీ రెండు నెలల్లో మళ్ళీ పెట్టమని చూసుకోండి.
సార్
ఆ.
కాల్మనీలో ఉన్నాను సార్ నేను. కాల్మనీ కాల్మనీ కేసులో ఉన్నానండి.
నువ్వు కాల్మని ఆ.
సుధాకర్ రెడ్డి, మేడపాటి సుధాకర్ రెడ్డి.
ఆ.
అయితే అది మళ్ళీ ఇప్పుడు ఇదివరకు కేసు వేయడానికి లేదు అనేసి అని అన్నారు కదా మొన్న ఒకసారి మా ఆఫీస్లో కలిసినప్పుడు.
ఉమ్. ఉమ్, ఉమ్.
అది మళ్ళీ రీసెంట్గా ఒక పదో తారీఖున మళ్ళీ చెక్ బౌన్స్ కేసు వేసాడండి మాకండి.
ఎవరికి మీకా? మీరు మీరు వెళ్ళండి ఎస్పీ ఆఫీస్ పెట్టండి, పాత ఆ కేసుకి చెల్లవు, అది దాంట్లో ఉన్నది అనుకుంటే మీరు దాన్ని అప్లోడ్ చేసేసి పెట్టేస్తారు. కాల్మనీ కేసు అనేది మీ లాయర్తో ఆల్రెడీ ఈ కేసుల్లో మేము కంప్లైంట్ చేసాం, అందుకని మాకు ఇది వేశారని చెప్తారు. మీరు పెట్టండి, మళ్ళీ పిలుస్తారు.
సరే
మీరు మీ వాళ్ళు ఏమి రెస్పాండ్ అవ్వకపోతే నా దగ్గర రండి, డీటెయిల్స్ తీసుకొని చెప్తాం ఎస్పీ
సరే.
సుధాకర్ సుధాకర్ నేను మాట్లాడతాను.
గారికి. మీరు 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 పెట్టిన కేసులో మీ పేరు ఉంది, వా వాళ్ళు పెట్టిన దాంట్లో.
ఉందండి,
ఇప్పుడు మళ్ళీ చెక్ బౌన్స్ వేసాడు
మళ్ళీ వేసాడు, పదో తారీఖున వేసాడండి మళ్ళీ.
మొన్న, అది ఎప్పటికి వచ్చింది వాయిదా?
వాయిదా ఇరవై నాలుగుకి ఇచ్చాడండి, రేపు ఇరవై నాలుగుకి ఇచ్చాడండి.
ఇస్తే దాన్ని క్యాన్సిలేషన్ పెట్టిస్తారు. వచ్చి తీసుకో, డీటెయిల్స్ తీసుకుని రా.
అలాగే అని పిలిపిస్తాను.
మీకు రేషన్ కార్డు లేదు కాబట్టి రాలే. మీరు కొత్త రేషన్ కార్డుకి పెట్టారు?
ఉంది సార్, ఉంది ఉందండి ఉందండి అది సార్ రావట్లే, ఆప్షన్ రావట్లేదు.
అంటే ఆప్షన్ రావాలి, డెత్ ఆప్షన్ వచ్చింది కానీ డైవర్స్ ఆప్షన్ రావాలి.
నాకు అర్థం కాదు మీరు చెప్పింది ఏంటి.
డెత్ ఆప్షన్ వచ్చింది కానీ డైఫ డైవర్స్
డెత్ ఆప్షన్ అని చెప్పేసి ఇచ్చారండి.
ఏది
ఆప్షన్ ఇవ్వలేదు కదా.
దాంట్లో రేషన్ కార్డులో ఒక పేరు తీసేసి ఇంకో పేరు ఎక్కించారు సార్. మా మిస్సెస్ ఫస్ట్ డైవర్స్ అయిపోయింది, ఆవిడ పేరు తీసేసి సెకండ్ వైఫ్ పేరు ఎక్కించుకోవాలి.
ఎక్కించుకోలే మీరు. మరి ఇప్పుడు మీరు ఎక్కించు
ఆ డెత్ ఆప్షన్
అంటే ఆప్షన్
ఇంకా
ఇచ్చారు తప్ప
రాలేదు,
రాలే మరి వచ్చా.
చనిపోయారు. అది వందనం కూడా రా అంతకుముందు వచ్చింది కానీ ఇప్పుడు ఏం రాలే.
లైన్లో
మీ మీరు రావటం కాదు, ముందు మీరు మీ కార్డుని దాంట్లోంచి అన్నీ తీసుకుంటేనే మీకు ఏ పథకమైనా వస్తుంది.
అది
తల్లికి వందనే కాదు, ఏ పథకం రావాలన్నా మీ కార్డుని క్లియర్ చేయాలి ముందు. మీరు ఆవిడ పేరు ఎక్కించుకోవాలి, దానికి ఏమన్నా సీడింగ్ అయ్యి మీటర్లు ఎక్స్ట్రా అయినా కూడా అవన్నీ తీస్తేనే మీకు నెక్స్ట్ వస్తుంది. ముందు ముందు ఆ ప్రాసెస్ చేసుకోండి. మీకు మీ కార్డు చచ్చిపోయినట్లు లెక్క, మీ కార్డుని బతికించాలి మళ్ళీ మీరు. అది బతికిస్తే అన్నీ వస్తాయి.
అది మా నాన్నగారిది ఒకటి పెన్షన్ అది రిలీజ్.
నువ్వు ఇప్పుడు కొత్తగా ఇది పెట్టాలి, పెట్టావు పెన్షన్కి ఎప్పుడు?
అప్లై చేశాను వైసీపీ గవర్నమెంట్లో
ఇప్పుడు ఫ్రెష్గా ఓపెన్ చేస్తారు, అప్పుడు పెట్టాలి. పెడితే పెడతారు. మీకు టెంపరీ రాశారు, పర్మనెంట్ రాశారు రాశారా?
పర్మనెంట్.
వచ్చినప్పుడు పెడతారు రెండు నెలలు. మీరు అన్ని వివరాలు చెప్తే నేను వచ్చినప్పుడు ఇన్ని వివరాలు చెప్పనవసరం లేదు వాళ్ళకి.
అదే ఫోటో తీసాను
వాళ్ళకి అన్నీ అర్థమయ్యేటట్టు చెప్తే అన్నీ కూడా
ఫోటో తీసా అని ఒక ఫోటో నీ ఫోన్ బాబు దా కూర్చో.
ఓకే.
కట్టిందాక మాకు న్యాయం చేస్తే చాలండి. మాకు ఆ పట్టా వద్దండి అసలు.
మరి అందుకని
మేము యాభై వేలు కట్టామండి.
మేము ఇల్లు ఆ?
టిడ్కో ఇల్లే యాభై వేలు కట్టాము.
ఏమో వస్తా వస్తా అంటున్నారు కానీ నెల అయిపోయింది కదా, ఏదో కొంత న్యాయం చేయండి.
మీరు అదే అంటున్నా, మీరు మభ్య పెట్టి మీరు నేను చెప్పేదేనంటే వీళ్ళు అసలు చెప్పుకోకుండా మీరు నాలుగు నెలలు కూర్చుంటే అవుతాం.
మీరే న్యాయం చేయాలండి మాకు. మరి
మీకు మీటింగ్ చేసి చెప్తారు. మీ ఇల్లు ఎక్కడుందో మీకు ఇప్పటికి తెలియదు.
పానింగ్లో ఉన్నాయండి, పట్టాలు కూడా ఇచ్చారు మాకు.
ఏది మీకు పట్టాలు ఇచ్చారంటే దేనికి ఇచ్చారు? మీకు లోన్ ఇచ్చారు, మీకు యాభై వేలు కడతాం కదా,
యాభై వేలు కట్టామండి.
లోన్లు ఇవ్వలేదు.
బ్యాంకుకి తీసుకెళ్ళి లోన్ తీసుకోవటం ఇవన్నీ జరిగిందా? మీ ఇల్లు అదే అంటున్నా, మీరు సంవత్సరం అయిపోయింది, మీరు కట్టిన డీడీకి వచ్చిందా లేకపోతే మీకు జగన్లో ఇంకొక స్థలం ఇచ్చాడు అనేది మీరు ఇప్పుడు వరకు వెరిఫై చేసుకోవాలి.
డీడీలు కట్టామండి, డీడీలు కట్టాం. లేదండి, మీరున్నప్పుడే మీ అన్నయ్య గారు ఉన్నప్పుడే ఇచ్చారండి మాకు.
అవునమ్మా, మేము మేము అన్నయ్య గారు ఉన్నప్పుడు ఇచ్చారు. తర్వాత మీ పట్టాలు చాలా మందికి నాలుగు వేల రెండు వందల మంది క్యాన్సిల్ చేశాడు. మీకు తెలియకుండానే క్యాన్సిల్ చేశారు, వాలంటీర్ పెట్టేశారు. అవి క్యాన్సిల్ అయినాయో లేదో మీరు చూసుకోకపోతే ఎలాగా? మీకు క్యాన్సిల్ అయిపోయి వేరే చోటన అలాట్మెంట్ కూడా చేశారు.
అంటే అప్పుడు స్థలాలు కావాలంటే స్థలాలు ఇస్తాము, మీరు ఇది క్యాన్సిల్ చేసుకుంటే అన్నారండి. కానీ మేము క్యాన్సిల్
మీ
మాకు క్యాన్సిల్ వద్దు, మాకు పట్టా వద్దు,
చేసుకోలేదండి. వద్దు, మాకు
మీ మాట
డబ్బులు రిటర్న్ వెనకే కావాలన్నామండి.
తెలుగుదేశంలో ఏ ప్రభుత్వంలో ఏ వచ్చిందో మాకు అయ్యే ఉంచండి, మాకు ఇవి వద్దు అన్నామండి.
అని మీరు అన్నారు అంటున్నా, మీ మొర ఆలకించలేదు, క్యాన్సిల్ చేసేసారు.
తీసేసారమ్మ
మీది ఉందో లేదో చూసుకోండి అంటున్నా.
అలాగే
నాలుగు వేల రెండు వందల మంది క్యాన్సిల్ చేశారు. మీది ఎందులో ఉందనేది చూసుకోండి, మీ పట్టా ఉన్నది.
మా ఆత్మీయత మీటింగ్ పెట్టి మీకు ఏమి వచ్చిందో పట్టా అన్నీ చెప్తాం చెప్తారు ఆయన. రెండు రోజుల టైం చెప్తారు. అప్పుడు మీకు ఏంటని అందరినీ కూర్చోబెట్టి అందరూ
మీరు అందరూ వచ్చి మీరు వెరిఫై చేయించుకోండి. లేదంటే ఆఫీస్కి ఒకసారి వస్తే సంవత్సరం అయిపోయింది, మీరు కనీసం వెరిఫై చేయించుకుందాం అని కూడా లేదు. మీ పట్టా పుచ్చుకుని ఒకసారి వచ్చి ఆఫీస్కి వచ్చి
పట్టా పుచ్చుకొని మొన్న ఒకసారి ఆఫీస్కి వస్తే పట్టా ఉన్నట్టుగా చూపిస్తున్నారండి.
ఏ పట్టా
అదే మొన్న ఇచ్చారు కదా, మాకు ఆ పట్టా వద్దండి, తెలుగుదేశమే కావాలి పట్టుదాని అంటున్నాం.
మరి అంతే, మరి ఇక నీకు అంతే. ఇక అవి వద్దంటానికి ఇక జరిగేది ఏం లేదు. ఇక వద్ద ఇక
వద్దన్నది వింటలేదు.
ఆమదారు
వద్దనేది ఏం లేదు. రెండు లక్షల ముప్పై వేలు ఇస్తారు అక్కడ కొంత మీది కూడా వెరిఫై చేయించుకోండి. మీకు రెండు లక్షల ముప్పై వెరిఫై చేసుకోండి.
ఆఫీస్కి వచ్చామంటారా పట్టాలు తీసుకుని?
అది నువ్వు ఓకేనా? సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి నలభై నాలుగో డివిజన్లో తిరగటం జరుగుతుంది. నలభై మూడో డివిజన్లో ప్రతి ఒక్కరు కూడా మరి ఈ సందంతా తిరిగాం. ఈ సందులో మరి ప్రజలకు అవగాహన కావాలి. రోజు మరి మేము తిరుగుతున్నామంటే ప్రజలకు అవగాహన కల్పించడానికే. మరి వీళ్ళెవరో కూడా వెళ్ళి వీళ్ళకి ఎందుకని తల్లికి వందనం పడలేదని చూడట్లా, వీళ్ళకి ఇల్లు ఎలా ఎక్కడ అలాట్మెంట్ అయింది అనేది తెలుసుకోవట్లేదు. వీళ్ళు సంవత్సరం అయినప్పటికీ కూడా ఇవాళకి కూడా వీళ్ళకి అవగాహన లేక ఇదంతా కూడా ఉన్నారు. రోజు కూడా నేను చెప్తున్నా, మీ అందరూ కూడా ఎక్కడైతే ఉందో సచివాలయం కానీ ఏలూరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కానీ మీరు వస్తే ఏది ఎక్కడ ఏది ఉందనేది మీ అందరికీ కూడా చెప్తారు. టిడ్కోలో ఇల్లు ఇచ్చారా, లేకపోతే లోగడ గవర్నమెంట్ ఆ పట్టాన్ని క్యాన్సిల్ చేసిందా, మీరు వెరిఫై చేయించుకుంటే మీకు అక్టోబర్లో ఉందా, లేకపోతే ఇప్పుడు కడుతున్నారా, లేకపోతే మీకు డిసెంబర్లో ఇస్తారనేది ప్రతి ఒక్కరికి కూడా ఈ మీడియా సమావేశం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా. ప్రతి ఒక్కరికి ఎవరికైతే పట్టా వచ్చిందో ఆ పట్టా ఏంటి అనేది వాళ్ళ మీద ఒక కాగితం రాసి ఇస్తారు. మీరు ఆఫీస్కి వచ్చినా సరే, సచివాలయానికి వెళ్ళినా సరే దాని పరిస్థితి ఏంటనేది మీ అందరికి కూడా చెప్పడం జరుగుద్ది. ఆ ఇల్లు ఎప్పటికి కంప్లీట్ అవుద్ది అనేది కూడా మీకు కొన్ని అక్టోబర్లో కంప్లీట్ అవుతాయి, కొన్ని మార్చికి కంప్లీట్ అవుతాయి, కొన్ని దీపావళి వెళ్ళిన తర్వాత మీ ఇల్లు ఎప్పటికి కంప్లీట్ అవుతుంది అనేది, మీ ఇల్లు ఎక్కడ ఉందనేది మీరు అందరూ కూడా వెరిఫై చేయవలసిన బాధ్యత మీ అందరికి కూడా ఉంది. మీరు లోగడ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏదో మాయా ప్రపంచంలో మీకు స్థలాలు ఇస్తే మీరు ఆటోలు వేసుకుని మరి పూజ చేయించడానికి పంతులను పట్టుకుని మీరందరూ కూడా రెండు ఇటుకరాళ్ళు పెట్టుకుని అన్నీ కూడా చేశారు. ఆ రోజున సుమారు రెండు వేల రూపాయలు మీరు ఖర్చు పెట్టారు. ఇవాళ మీకు వంద రూపాయలు కూడా ఖర్చు అవుతాం. మీరు సచివాలయానికైనా వెళ్ళండి, ఏలూరు ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గరికైనా రండి, మీకు అంతా కూడా వివరం చెప్తారు. ముందు మీకు అవగాహన నేర్చుకోకపోతే ఎందుకు తల్లికి వందనం రాలేదు, ఎందుకు గ్యాస్ బండ డబ్బులు పడలేదు అనేది మీరు అందరూ కూడా తెలుసుకుంటే మీ అందరికీ కూడా ఇదవుతుంది. ప్రతి ఒక్కరు కూడా అసలు మీ కార్డుకి మీటర్లు ఉన్నాయా, మీ యూనిట్లు ఎక్కువ వస్తున్నాయా, లేకపోతే మీ కార్డుకి ఏం లింకప్ అయింది అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటే ప్రభుత్వ పథకాలు మీకు సునాయాసంగా వస్తాయి. కొత్తగా ఎవరైతే ఇల్లు పట్టా అసలు లేనో, ఇల్లు స్థలం ఇప్పుడు వరకు పెట్టుకోలేదో వాళ్ళు కూడా ఈ ఈ రోజు నుంచి వాళ్ళకు కూడా యాప్ ఓపెన్ అయింది. దాంట్లో మీరు అందరూ కూడా స్థలాలు లేని వాళ్ళందరూ కూడా ఇంటికి అప్లై చేసుకోవచ్చు. మీకు మళ్ళీ అన్నీ కూడా వెరిఫై చేసిన తర్వాత శాంక్షన్ లిస్టులో మీ పేరు కూడా వస్తుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి కూడా అవగాహన కోసం అనేక యాప్లు ఓపెన్ చేశారు. ఆ యాప్లైనా మీరు చూసుకోవచ్చు. కొంతమంది ఇవాళ ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో మరి ఉద్యోగాల కోసం మూడు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ఎనిమిది కంపెనీలు రావడం జరిగింది. అవన్నీ కూడా ఏలూరు చుట్టుపక్కలే వస్తారు. మీరు కూడా ఆ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఎవరైతే ఐటీఐ చదివారో, ఎవరైతే డిగ్రీ చదివారో, ఎవరైతే ఇంజనీరింగ్ చదివారో అవన్నీ చేయడం వల్ల రెండు నెలలకు ఒకసారి ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అందులోనే అప్లికేషన్ కూడా ఇచ్చేసుకోవచ్చు. మీకు ఏ రోజున వాళ్ళ మీటింగ్ పెడుతున్నారు అనేది కూడా మీకే మెసేజ్ వస్తుంది. ఈ యాప్ do అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకొని అవగాహన పెంచుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరి దగ్గరికి తిరక్కోకుండానే వాళ్ళ సమస్య వాళ్ళకి క్లియర్ అవుద్దని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. రోజు కూడా ఎవరైతే ఉన్నారో న్యూస్ అనేది చూస్తే మీకు ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ కూడా తెలుస్తుంది. వార్తలకు సంబంధించిన లోకల్ న్యూస్ అనేది మీరు అందరూ కూడా చూడాలని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.